తక్కువని ఆన్సర్ చెప్పొద్దు, చెయ్యొద్దండి, నేను అడుగుతాను ఎవరు చెప్పాలో ఆన్సరు. మండుచున్న పొదను ఏ పర్వతం మీద మోషే చూశాడు? ఒక పర్వతం మీద మండుచున్న పొదని మోషే చూశాడు. అయ్యా సరిగా ఎత్తు, ఎత్తేవా? ఇటు గీక్కున్నా కూడా నాకు అది చేయెత్తినట్టే ఉంటుంది. సునీల్ ఇక నువ్వే చెప్పు. హోరేబు పర్వతం, కరెక్ట్. ఇచ్చేయండి, మాకంతే. సిస్టర్స్, మోషే అనగా అర్థం ఏంటి? చెయ్యొత్తండి, ఆన్సర్ చెప్పండి. వెనకున్న వాళ్ళు కాదు, ముందున్న యవనస్తులు. చెప్పమ్మా. నీటిలో నుండి తీయబడినవాడు, కరెక్ట్ ఆన్సర్ ఇచ్చేయండి. బ్రదర్స్, ఏంటి బ్రదర్స్ ఒక్కళ్ళే చెప్తున్నారు? మోషేను గురించి దేవుడిచ్చిన సాక్ష్యం చెప్పు. చెయ్యెత్తావు కదా, చెప్పు. ఇల్లంతటిలో నమ్మకస్తును. సగమే చెప్పు, ఇంకోటి ఉంది. మిక్కిలి సాత్వికుడు, ఇచ్చేయండి. ఈ ఆన్సర్ సరిగా లేదు, అప్పుడు రీఫిల్ తీసియాల. సిస్టర్స్, మోషే యొద్దకు మంచి సమాచారం తీసుకొచ్చిన ఇద్దరు వ్యక్తులు ఎవరు? వీళ్ళలో చిన్నోళ్ళని అడుగుతా. ప్రిస్కిల్ల చెప్పు. యెహోషువ, కాలేబు, కరెక్ట్. బ్రదర్స్, సౌలు రాజు ఏ గుహలో దావీదు చేతికి చిక్కాడు? అయినా దావీదు చంపలేదు. ఏ గుహ? ఏ గుహలో చిక్కాడు? పాసా? అటు ఇటు అడగొద్దు, అటు ఇటు అడగొద్దు, అటు ఇటు అడగొద్దు దయచేసి. చిన్న చెప్పు. Wrong answer. Pass. Pass. చెప్పమ్మ. కరెక్ట్, ఏన్గెదీ గుహలో.
ఇచ్చేయండి. ఏన్గెదీ గుహలో సౌలు శంకా నివార్తకి వెళ్ళినప్పుడు అక్కడ లోపల దావీదు దావీదు అనుచరులు గుహలో ఉన్నారు. ఆయన పాపం రెస్ట్ తీసుకుంటున్నాడు. అప్పుడు దావీదు అనుచరులు అందరూ అన్నారు, ఇదిగో శత్రువుని చేతికి చిక్కాడు కాబట్టి చంపేసే చంపేసే అంటే దావీదు ఏమన్నాడు తెలుసా? దేవుని చేత అభిషేకం నొందిన వారిని నేను చంపను ముట్టను అని చెప్పాడు. కాబట్టి అది ఏన్గెదీ గుహ. ఇప్పుడు సిస్టర్స్ చాలా ఈజీ ప్రశ్న. సౌలు మనుమడు యోనాతాను కుమారుడైన కుంటివాడు. మేరీ చెప్పమ్మా, నాకు అసలు వినపడలే. మెఫీబోషెత్ కరెక్ట్, ఇచ్చేయండి. ఇప్పుడు బ్రదర్స్ కొంచెం కష్టమైన ప్రశ్న, ఈజీది కాదు ఇది. యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానని హవ్వ, ఆదాము భార్య అయిన హవ్వ అనింది. ఎవరు పుట్టినప్పుడు? రెండు రాంగే, చెయ్యెత్తడం రాంగే, చెప్పడం కూడా రాంగే. రాంగ్ ఇద్దరిది రాంగ్. కయ్యూనే కయ్యూనే కానీ ఇద్దరు చెప్పేశారు. ఇది ఎవరికి లేదు, అన్నకే. సరే సిస్టర్స్, ఎవరికి జన్మిచ్చినప్పుడు నా పెనిమిటి నన్ను హత్తుకొని ఉండును అని లేయా అన్నది ఎవరు జన్మించినప్పుడు? చెప్పమ్మా. అమ్మా అర్థం కాల. లేయా అన్నది యాకోబు భార్య. ఇంకెవరైనా? పాస్. నా పెనిమిటి నన్ను హత్తుకొనును అని లేయా అనింది. చెప్పయ్యా. కరెక్ట్, లేవి. లేవి అంటే అర్థం ఏంటి చెప్పండి? హత్తుకొనుట. ఓకే, ఇచ్చేయండి. బ్రదర్స్, పెనియేలు అను మాటకు అర్థం? ఆహా, వెనకుండా వాళ్ళు కాదు, యవనస్తులే. పెనియేలు అని మాటకు అర్థం పాసా?
మీ మీరు చెప్పకూడదు, బోధకులు మీరు చెబితే ఎట్లా? పాస్. చెప్పమ్మా. దేవుని సగం కరెక్టే కానీ సగం తప్పు, టోటల్గా తప్పే. చెప్పు. నీ మొహం దా. దేవుని ముఖం, ఎందుకంటే అన్న పక్కనే ఉండి నీ మొహం అంటున్నాడు, ఆన్సర్ అందిస్తున్నాడు అనమాట. యాకోబు తన కుమారులను దీవించుచు వీరి యొద్ద శ్రేష్టమైన ఆహారం ఉందని ఒక వ్యక్తి గురించి చెప్పాడు. యోసేపు గురించి ఏం చెప్పాడు? ఫలించు ద్రాక్షావల్లి అని చెప్పాడు. బెన్యామీను గురించి తోడేలు, గర్జించు తోడేలు అని చెప్పాడు కదా. అట్లానే ఒక వ్యక్తి గురించి చెప్పాడు. ఆ వ్యక్తి దగ్గర ఆహారం ఉంటుందంట. ఆ వ్యక్తి పేరేంటి? పాసా? చెప్పయ్యా. కరెక్ట్. నాకు డౌట్ వస్తుంది, ఏంటి
ఇద్దరు అనుకుంటా ఉన్నారు.
నీ ప్లేస్ మారిస్తే బాగుండేమో. సరే, ఇప్పుడు బ్రదర్స్, లెమ్ము నీవేళ ఇక్కడ నీ ముఖము నేల మోపి ఉందువు అని ఎవరితో దేవుడు అన్నాడు? చెయ్యెత్తే వాళ్ళు ఎత్తచ్చు నిర్మోహమాటంగా. నీవేళ ఇక్కడ నేలను ముఖము మోపుకొని ఉందువు. చెయ్యొత్తండి, తెలిస్తే చేయొత్తండి, లేదంటే పాస్ అయిపోతుంది. మన సిస్టర్స్ రెడీగా ఉన్నారు. ఆహా, చెయ్యెత్తితే నేను అడిగిన దాకా అంతే ఉంచాలి, మధ్యలో దించకూడదు. చెప్పు. ఖచ్చితంగా తప్పులో కాలేశారు. ఇంకా అయిపోయింది సిస్టర్స్. ప్రశాంత్ చెప్పమ్మా. ఏలియానా? ఆగు, చెప్పమ్మా. ఏంది? యేసు ప్రభువా నీవే. చెప్పమ్మా. కరెక్ట్, యెహోషువ.
ఎవరు చేపించినారు పక్కన?
యెహోషువ. యెహోషువ హాయి మీదకి మూడు వేల మందిని పంపించాడు. అక్కడ ముప్పై ఆరు మంది చనిపోయారు సైనికులు. అప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు ఓడిపోయి వెనక్కి తిరిగి వస్తే యెహోషువకు బాధ అయిపోయి నేలను ముఖం మోపి మోకాళ్ళ మధ్యన కాళ్ళ మోకాళ్ళ మధ్య తలబెట్టుకుని ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఏమనంటే, యెహోషువ ఎందుకయ్యా నువ్వు ఇక్కడ నువ్వు మోకాళ్ళ మధ్య తలబెట్టుకుని ఏడుస్తున్నావు, వెళ్ళి చూడు ఇశ్రాయేల్లో పాపం ఉంది, వెళ్ళి చూడు అని చెప్తే చీటీలు వేస్తే ఎవరు దొరికారు? ఎవరు దొరికింది? ఆకాన్ దొరికాడు. ఆ సందర్భంలో అన్నమాట ఇది. ఇప్పుడు సిస్టర్స్, ఏ రాజు కాలంలో ఏలియా వర్షం పడదు, మంచైనా వర్షమైనా పడదని ఏ రాజు దగ్గరికి వెళ్ళి ప్రవచించాడు? చెయ్యెత్తండి, జై కొట్టండి. చెప్పమ్మా. ఆహాబ్ కరెక్ట్. ఆహాబ్ రాజు దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరాల్లో వర్షమైనా మంచైనా పడదని ధైర్యంగా ఏలియా ఆహాబు రాజు దగ్గర ప్రవచించాడు. తర్వాత బ్రదర్స్, ఈజీ ప్రశ్న ఇది. ఎలీషా ఎవరి కుమారుని బ్రతికించాడు? ఇంకెవరైనా ఉన్నారా? చెప్పయ్యా. అట్లుంది. శూన్యమీరాలు విధవరాలా? కరెక్ట్ ఆన్సర్ రా. విధవరాలు తప్పు, శూన్యమిరాలు వెంటనే చెప్పావు, కరెక్టే. శూన్యమిరాలు కుమారుడు చనిపోతే ఎలీషా బ్రతికించాడు. ఏలి ఎవరి కుమారుని బ్రతికించాడు? ఏలియా విధవరాలి కుమారుణ్ణి బ్రతికించాడు. దానికి ఆన్సర్ పెన్ను లేదు, చెప్తున్నా. యేసు ప్రభు ఏ స్త్రీ ఏ పాపను బ్రతికించాడు? ఎవరి కుమార్తెను బ్రతికించాడు? యాయీరు కుమార్తెను బ్రతికించాడు. సరే, ఇప్పుడు సిస్టర్స్ మీదే ఇది. రోమా పత్రిక అపోస్తుడైన పౌలు ఎవరి చేత రోమా పట్టణానికి పత్రిక పంపించాడు? కొరింథీ సంఘంలో ఉన్నాడు. కొరింథీ పట్టణంలో ఉండి రోమా పత్రి రోమా పత్రిక రాసి అక్కడి నుంచి ఒక స్త్రీ వస్తే ఆ స్త్రీకి ఇచ్చి పంపించాడు. ఆ స్త్రీ పేరు చాలా ఫేమస్, వెనకున్న వాళ్ళు కాదు ముందున్న వాళ్ళు. వాళ్ళు అనుభవజ్ఞులు కాబట్టి చేతుతున్నారు. మీరు కూడా అనుభవం సంపాదించాలి. పాసా? సరే, మీకు ఒక క్లూ ఇస్తా. ఆమె నివసించే పట్టణం పేరు కేంక్రేయ. అబ్బా, ఇద్దరు అక్క చెల్లెలు పోటీ. సరే, చిన్నమ్మాయి చెప్పు. ఫీబే కరెక్ట్.
బ్రదర్స్, ఎలీషా నీటిలో ఉప్పేసి ఒక పట్టణంలో ఉన్న నీటిని బాగు చేశాడు. ఏ పట్టణంలో నీటిని? ఎలీషా కొత్త కుండలో ఉప్పు తీసుకుని వచ్చి ఆ పట్టణంలో ఉన్న నీరు వల్ల ఆ భూమి నిస్సారమైపోతూ ఉంది. ఆ ఆ నీరు వల్ల నీ పొలం అంతా కూడా పాడైపోతూ ఉంది, నిస్సారంగా మారిపోతుంది. ఆ ఊరు ప్రజలే చెప్పారు. అప్పుడు ఎలీషా కొత్త కుండలో ఉప్పేసి ఆ నీటిని బాగు చేశాడు. ఆ పట్టణం పేరేంటి? పాసా? సరే, మీరు సిస్టర్స్ చెప్పమ్మా. యెరికో, కరెక్ట్. యెరికో పట్టణానికి వచ్చినప్పుడు ఎలీషా దగ్గరికి వచ్చి ఎలీషా యెరికో పట్టణస్తులంతా ఈ నీటి వల్ల ఈ పట్టణం అంతా భూమి నిస్సారమైపోతూ ఉంది అని చెప్పినప్పుడు ఎలీషా ఆ ప్రాంతంలో ఉన్న నీటిని బాగు చేశాడు. ఇప్పుడు సిస్టర్స్దే ప్రశ్న, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతనపరచు అని పలికిన ప్రవక్త ఎవరు? ముందున్న సిస్టర్స్, వెనకున్న వాళ్ళు కాదు. ప్రతి సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ చదువుతూనే ఉంటారు ఈ వాక్యాన్ని. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను నూతనపరచు, అవి జరుగుచుండగా మాకు తెలియజేయము. ఏ ప్రవక్త అంటే వాళ్ళిద్దరు ఎత్తినారు ఇందాక నుంచి, వాళ్ళకి వచ్చినాయి కాబట్టి అడుగుతున్నారు. రాచర్ల వాళ్ళు ఎవరన్నా ట్రై చేయండి. మేరీ చెప్పమ్మా. హబక్కూకు, కరెక్ట్. ఇప్పుడు సిస్ బ్రదర్స్, అమ్మా నీ విశ్వాసం గొప్పది అని యేసు ప్రభు ఎవరితో అన్నాడు? చెప్పురా. చెప్పు చెప్పు ఎవరితో చెప్పు. లే మరియమ్మతో రాంగ్ ఆన్సర్. కూర్చో. ఇంకా బ్రదర్స్ వీళ్ళిద్దరే పోటీ పడుతున్నారు. ఇంకా చెప్పయ్యా. కాదు.
చెప్పండి ఎవరు? చిన్ను చెప్పు. కనాను స్త్రీ, కరెక్ట్. ఎన్ని పెన్లు అయింది ఇప్పటికి? చివరిది సిస్టర్స్ది. ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళేదము, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు అని ప్రభుతో అన్న శిష్యుడెవరు? బాగలేదు సిస్టర్, కరెక్ట్ ఇచ్చేయండి. నేను మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నా, మీరే ఆన్సర్ చెప్పేశారు. అపోస్తులుడైన పౌలు ఎన్ని పత్రికలు రాశాడు? ఎట్టంటే ఏంది, ఎత్తేవా దించేవా చెప్పు. పద్నాలుగు పత్రికలు, రైట్ ఆన్సర్ ఇచ్చాను. పేపర్ ఇచ్చి దీంట్లో పెన్ను ఉంది. మొత్తం కాదు. ఇప్పుడు సిస్టర్స్, ఫిలిప్పీ సంఘానికి మూల స్తంభాల లాంటి విశ్వాసులు ఎవరు? ముగ్గురున్నారు ప్రాముఖ్యంగా. ఫిలిప్పీ సంఘానికి మూల స్తంభాల లాంటి విశ్వాసులు ఎవరు? ముగ్గురున్నారు, కనీసం ఇద్దరు పేర్లు చెప్పండి. చేయొత్తండి, ఆన్సర్ చెప్పొద్దు, చేయొత్తండి. ఫిలిప్పీ సంఘంలో, ఫిలిప్పీ సంఘానికి సేవకురాళ్ళు ఎంతో దూరంగా ఉన్నారు, ఎంతో ధన్యులు. లేకపోతే ఈ పాటికి టక టక చేతులు వేసి పాసా పాసేనా ఫెయిలా చెప్పండి బ్రదర్స్. ఫిలిప్పీ సంఘం ఎట్లా ఏర్పడింది? ఆ సంఘానికి మూల స్తంభాలు లాంటి విశ్వాసులు ఉన్నారు. అయ్యో తండ్రి యేసయ్య నన్ను కాపాడు నాయన. నేను అదే అనుకోవాలి, ఇక ఎంత జ్ఞానం ఉంది. ఆ వెనకాల ఉన్న పెద్ద బ్రదర్స్, పెద్ద సిస్టర్స్, సేవకురాళ్ళు కాకుండా. చెప్పమ్మా. కరెక్ట్, చెరసాల అధికారి, పుతోనని దయ్యం పట్టిన స్త్రీ, లూదియ. Correct answer. ముగ్గురిని చెప్పేసింది. సిస్టర్కి ఇవ్వండి. ఇవ్వండి, తీసుకో.